Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే కురవబోతున్నాయండి. అయితే దీని ఎఫెక్ట్ పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఎక్కువైతే ఉండబోతుంది. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ జిల్లాల్లో వర్షాలు అయితే ఉండబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది, ఒకసారి మీకు చూపించాలి కాబట్టి సో ఆ నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్టిక్ చేస్తాను చూడండి. అరేబియా సముద్రంలో అస్నా తుఫాన్, ఈ తుఫానుకు అస్నా అని చెప్పేసి పేరు పెట్టడం అయితే జరిగింది. అరేబియా సముద్రంలో ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండం తుఫానుగా మారినట్లు ఐఎండీ తెలిపింది. సో గుజరాత్లో కుండపోత వర్షాలకు కారణమైనటువంటి కచ్ తీరము పాకిస్తాన్ పరిసర ప్రాంతాల్లో విస్తరించిన దీనికి పాకిస్తాన్ అస్నా తుఫాన్గా అయితే నామకరణం అయితే చేసింది. 1976 తర్వాత అరేబియా సముద్రంలో ఆగస్టు నెలలో ఏర్పడినటువంటి తొలి తుఫాన్గా దీన్ని పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఇది ఒమన్ దిశగా కదులుతుంది. అయితే ఇది మనకు ఒమన్ దిశగా కదులుతున్నట్టు ఇక్కడైతే ఐఎండీ చెబుతున్నారు. అయితే ఇప్పుడు మీకు లైవ్లో కూడా చూపిస్తాను. అయితే మనకు ఈ తుఫాన్ ప్రజెంట్ ఎక్కడ ఉంది, సో ఏ దిశలో కదులుతుంది, దీని వలన మనకు ఏ జిల్లాలకు వర్షాలు ఉండబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించి మీకు లైవ్లో మీకు చూపిస్తానండి. సో ఇక ఈ ఛానల్ను తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తుఫాన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయినా తెలియజేస్తూ ఉంటాను. ఇక మనం లైవ్లో ఇదండి మనకు ఇండియా మ్యాపు. అయితే మనకు ఈ వాయుగుండం అనగా మనకు ఏదైతే తుఫాన్ ఉందో, సో ఈ తుఫాన్ అస్నా తుఫాన్ అని చెప్పేసి దీనికి పేరు పెట్టారు. అయితే తుఫాన్ ఇప్పుడు మనకు ప్రజెంట్ ఎక్కడ ఉంది ఏంటి దానికి సంబంధించి మీకు చూపిస్తాను చూడండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, ఇక్కడ మీకు జూమ్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ తుఫాన్ అనేది మనకు అహ్మదాబాదు అలాగే మనకు కరాచీలో మధ్య సముద్రంలో ఏంటంటే ఈ తుఫాన్ ఏర్పడింది. ఇక్కడ మీరు చూపిస్తున్నాను చూడండి. సో ఈ తుఫాను పయనం వచ్చేసి మనకు ఒమన్ వైపుగా అయితే మస్కట్ అనగా మనకు ఒమన్ అంటారు. సో ఈ మస్కట్ వైపుగా పయనిస్తుంది, చూశారు కదా. సో దీని కారణంగా మనకు వర్షాలు అనేవి ఈ రోజు మాత్రం బీభత్సంగా అయితే ఉంటాయి. సో దీని ఎఫెక్ట్ అనేది మనకు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, దీని ఎఫెక్ట్ అనేది మనకు చిన్నగా ఈ మస్కట్ వైపుగా కదులుతుంది. సో ఇక్కడ ఈ విధంగా మస్కట్ వైపు కదులుతూ కదులుతూ రేపటికి ఈ అల్పపీడనం అనేది వాయు క్షీణిస్తుంది, దీని పవర్ అనేది తగ్గుతుంది. తగ్గిన తర్వాత మనకు ఆల్మోస్ట్ ఏంటంటే వర్షాలు అయితే ఉండవండి. సో ఈ విధంగా ఇక్కడ చూశారు కదా. సో ఈ విధంగా మస్కట్ వైపుగా మనకు దీని పయనం అయితే ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇది మస్కటు. సో ఇక్కడ ఇది మస్కటు. సో ఇక్కడ మనకు ఈ తుఫాన్ అనేది చేరుకొని వీక్ అయిపోతుందండి. సో ఈ విధంగా మనకు వర్షాలు అనేవి ఈరోజు మాత్రం బీభత్సంగా ఇప్పుడు నేను ఏదైతే జిల్లాలు చెప్పానో ఆ జిల్లాల్లో అయితే ఉంటాయి. అయితే మనకి ఇక్కడ వర్షానికి సంబంధించి చూపిస్తాను చూడండి. మనకు వర్షానికి సంబంధించి మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు విశాఖపట్నము అలాగే హైదరాబాదు, విశాఖపట్నము, విజయవాడ, సో మనకు హైదరాబాదు అలాగే మనకు కాకినాడ, తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు రాజమహేంద్రవరము, సో మనకు రాజమండ్రి, సో ఈ జిల్లాల్లో ఇక్కడ మీకు ఏ విధంగా ఇక్కడ మనకు కలర్ ఒక డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది కదా, బిస్కెట్ కలరు. సో ఇక్కడ ఈ కలరు ఉన్న అంటే మనకు వర్షాలు అయితే ఉన్నట్టుగా మనకి ఇక్కడైతే చెప్పుకోవచ్చు. సో అలాగే మనకు నెక్స్ట్ తిరుపతి, నెల్లూరు, సో ఇక్కడ కూడా మనకి ఏంటంటే ఎక్కువ వర్షాలు ఉండవు, కానీ మనకు చినుకులు కురుస్తూ ఒక వర్షపు క్లైమేట్ అనేది ఉంటుందండి. సో ఇది మనకు ఈరోజు మొత్తం అయితే ఉంటుందని చెప్పేసి వాతావరణ అప్డేట్ అయితే చెప్పారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ తుఫాన్ అనేది ప్రజెంట్ ఇప్పుడు మనకు ఒమన్ దిశగా అయితే కదులుతుంది. రేపటితో ఈ తుఫాన్కి సంబంధించి క్షీణిస్తూ వస్తుంది దీని పవర్. సో మళ్ళీ మనకు వర్షాలు అయితే తగ్గుతాయి. ఇలాంటి అప్డేట్స్ కోసం తెలుసుకోవాలంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.